ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. హ్యాండ్స్కి, ఫ్రంట్ పార్ట్కి అన్నిటికీ లైనింగ్ అటాచ్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫ్రంట్ సైడ్కి వేసుకొని ఇలా ఒక క్లాత్ తీసుకోవాలి. హెమ్మింగ్ పట్టీకి ఇలా పై వైపున పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక పట్టీ కుట్టేసుకోవాలి. ఈ పట్టీని ఇలా రివర్స్ చేసుకొని ఇలా పైకి చేసుకోవాలి ఒకటి. ఈ పట్టీని ఇలా మర్చుకొని ఇలా షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని డాట్ ఎక్కడ దాకా అయితే డ్రాయింగ్ వేసుకున్నామో అక్కడ వరకు ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి కుట్టుకోవాలి. ఇక్కడ దాకా డ్రాయింగ్ ఉంది, ఇక్కడ దాకా కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా మనం ఎక్కడ దాకా అయితే డ్రాయింగ్ పెట్టుకుంటామో అక్కడ దాకా కుట్టుకోవాలి. చూసారా, సమానంగా వచ్చింది. ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎదురెదురుగా ఉండాలి. ఎదురెదురుగా ఉన్నప్పుడు ఇలా డాట్స్ ఆల్రెడీ డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా పట్టుకుని టక్స్ పెట్టుకున్నాం కదా, హాఫ్ హాఫ్ చేసుకుని ఇలా మర్చుకోవాలి క్లాత్ని. ఇలా పై వైపుకి మర్చుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి డాట్ కూడా ఇలా వేసుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి వేసుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ డాట్ కూడా ఇలా పట్టుకొని మార్కింగ్ చేసుకున్న కాడ నుంచి ఇలా పై వైపు కుట్టుకోవాలి. ఇలా షేప్ వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పెట్టుకుని ఎక్కడ దాకా అయితే టక్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా పై వైపుకి పెట్టుకోవాలి క్లాత్ని.
ఈ కాజల్ పట్టి డాట్ కూడా వేసుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ డాట్ కూడా పైకి వేసుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న కాడ నుంచి పై వైపుకి వేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఈ షేప్ పట్టీని ఇలా మెయిన్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఎదురెదురుగా వేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ని ఎదురెదురుగా వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా వేసుకోవాలి. క్లాత్లు ఇలా వేసేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ని ఇట్లా పై వైపుకి కుట్టేసేసుకోవాలి. ఈ పట్టీ కూడా పై వైపులా కుట్టేసుకోవాలి. ఇది ఇలా మర్చుకొని పైన పాదవంచున కుట్టేసుకోవాలి. పాదవంచున ఒక కుట్టేసుకోవాలి. ఇలా పాదవంచున ఒక కుట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ టక్స్ పెట్టుకున్న సాయికి ఎదురెదురుగా ఉండాలి కుట్టుకో కుట్టుకున్న తర్వాత కూడా. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఒక పీస్ తీసుకొని ఇది పై వైపుకు ఉండాలి. ఫ్రంట్ షేప్ పట్టి ఇలా రివర్స్లో ఉండాలి. ఇలా పెట్టుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కింద వైపుకు ఉండాలి. ఈ షేప్ పట్టి వచ్చేసి కింద వైపుకు ఉండాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చి రివర్స్లో ఉండాలి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటున్నాను.
ఇట్లా ఓపెన్ చేసుకుని ఈ షేప్ పట్టి ఇట్లా కింద వైపు పెట్టుకొని ఇలా పైన కుట్టేసేసుకోవాలి. ఈ షేప్ పట్టీని ఇలా ఈ ఖర్చులు అటువైపు ఉండేలాగా మర్చుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా ఓపెన్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఇలా షేప్ పట్టి కాజాలు పట్టి ఎదురెదురు వచ్చేలాగా చూసుకుని కుట్టుకోవాలి. షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. డబుల్ కుట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పట్టి రెడీ చేసుకోవాలి. ఉక్సులు పట్టీకి ఈ కాజాల పట్టి ఒక క్లాత్ తీసుకొని ఇది పై వైపుకు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చి పై వైపుకు ఉండాలి. ఇలా ఇలా కుట్టేసుకుని ఇలా రివర్స్ చేసుకుని ఇది ఈ క్లాత్ని ఇలా మడుచుకుని ఇలా పెట్టుకుని పై కుట్టేసుకోవాలి. డబుల్ కుట్టు ఇంకోటి వేసుకోవాలి పాదం అంటున్నా. ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపుకు ఉండాలి. ఇది పై పక్క పెట్టుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా పై వైపుకి ఒక కుట్టేసేసుకోవాలి. క్లాత్ని ఇలా మడిచేసి ఇలా మడుచుకొని ఈ ఎడ్జ్లో కుట్టేసుకోవాలి.
ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. సమానంగా లేకపోతే ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా ఉంచుకొని హ్యాండ్ అటాచ్ చేసుకుంటున్నాను. ఈ టక్స్ పెట్టుకున్న కాడ నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టుకుని ఇలా కుట్టేసేసుకోవాలి. హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ పీస్కి ఇలా త్రీ క్రాస్ పీసులు తీసుకొని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుని క్రాస్గా చూసారా, స్ట్రైట్గా ఇలా వచ్చేసింది. హ్యాండ్ లూజ్ ఇట్లా పెట్టేసుకొని కింద వైపు నుంచి ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసుకుని సమానంగా పెట్టుకొని హ్యాండ్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి అటాచ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. ఇలా స్టార్టింగ్ రఫ్ చేసుకుని చూసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అక్కడ అక్కడ దాకా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ని ఇలా ఓపెన్ చేసేసుకుని ఆల్రెడీ జాయిన్ చేసుకున్నాం కదా, ఇలాంటి ఒక పీస్ తీసుకుని ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి కాడ నుంచి ఇలా మర్చుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ పట్టీని ఇట్లా రివర్స్ చేసుకుని ఇలా మడుచుకుని పై వైపున కుట్టేసుకోవాలి హెమ్మింగ్కి.
ఇలా పట్టి ఇలా మర్చుకుని కుట్టేసుకోవాలి.